నమస్తే, నా పేరు Hemu. Welcome to our channel. దశాబ్దాల సుదీర్ఘ స్వప్నం, 20 ఏళ్ల నిరంతర కృషి, నల్గొండ మహబూబ్ నగర్ కి నీటిని అందించే భగీరథ యత్నం, సొరంగం ద్వారా నీటిని తరలించే ప్రాజెక్ట్, లక్షలాది ప్రజలు వేలాది ఎకరాలకు తాగు సాగునీటి సమస్యకు చెక్ పెట్టే ప్రాజెక్ట్, 43.930 కిలోమీటర్ల భారీ టన్నెల్, ఇప్పటికే 34 కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణం పూర్తి, 9 కిలోమీటర్ల టన్నెల్ తవ్వకాలు పెండింగ్. ప్రాజెక్ట్ పూర్తి కోసం రేవంత్ సర్కార్ తీవ్ర కృషి. అసాధ్యం అనుకున్న ప్రాజెక్ట్ ఇక కల నెరవేరే టైం. రేయింబవళ్లు వందల మంది కార్మికులతో వర్క్. అసలేంటి ఈ SLBC? ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజల చిరకాల వాంఛ Srisailam left bank canal SLBC project. 6 నియోజకవర్గాల్లో 3 లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు, 516 ఫ్లోరైడ్ పీడిత గ్రామాలకు తాగునీరు అందించే లక్ష్యంతో చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పనులు 4 దశాబ్ద కాలంగా ముందుకు సాగడం లేదు. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న ఈ ప్రాజెక్ట్ పనులను పూర్తి చేసేందుకు CM Revanth రెడ్డి సర్కార్ ఫుల్ ఫోకస్ పెట్టింది. దీంతో సుమారు 5 ఏళ్ల తర్వాత టనల్ పనులు ఇటీవల తిరిగి ప్రారంభమయ్యాయి. అంతలోనే అనుకోని ప్రమాదం జరిగింది. శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి నల్గొండ జిల్లాకు నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. అందుకే టనల్ ద్వారా నీటిని తరలించాలని నిర్ణయించారు. ఆయకట్టుకు సాగునీటిని మళ్లించేందుకు నిర్మిస్తున్న SLBC సొరంగం దేశంలోనే అతి పెద్దది. ఈ టనల్ నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ మండలం దోమలపెంట దగ్గర మొదలయ్యి అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి దగ్గర పూర్తవుతుంది. శ్రీశైలం నీటి మట్టం 826 అడుగుల నుంచి నీటిని మళ్లించేలా 4000 క్యూసెక్కుల సామర్థ్యంతో 43.93 కిలోమీటర్ల దూరం టనల్ బోరింగ్ మిషన్ తో సొరంగం తవ్వుతున్నారు. దీని ద్వారా వచ్చిన నీటిని డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ లో నింపాలి. శ్రీశైలం వైపు నుంచి చేపట్టిన ఇన్లైట్ సొరంగం 13.97 కిలోమీటర్ల తవ్వకం పని పూర్తయింది. నీళ్లు బయటకు వచ్చే అవుట్లెట్ వైపు నుంచి 20.4 కిలోమీటర్ల దూరం తవ్వారు. మొత్తం మీద మరో 9.6 కిలోమీటర్ల మేర సొరంగం ఇంకా తవ్వాల్సి ఉంది. ఈ క్రమంలో నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట సమీపంలో పనులు జరుగుతుండగా సొరంగం 14వ కిలోమీటర్ దగ్గర ప్రమాదం జరిగింది. SLBC ప్రాజెక్టులో భాగంగా డిండి రిజర్వాయర్ నుంచి ఆయకట్టుకు నీటిని తరలించేందుకు 7.130 కిలోమీటర్ల మేర మరో సొరంగం కూడా చేపట్టారు. ఈ రెండో సొరంగ మార్గం ఇప్పటికే తవ్వకం పూర్తయింది. టీబీఎంతో చేపట్టిన ఈ ప్రధాన సొరంగం పనులే పూర్తి కావాల్సి ఉంది. త్వరలోనే ఇవి పూర్తవుతాయని భావిస్తున్న తరుణంలో జరిగిన ఈ ప్రమాదం ప్రాజెక్టును మరింత ఆలస్యం చేస్తోంది.
తెలంగాణలో సుదీర్ఘ కాలంగా నిర్మాణం జరుగుతున్న ప్రాజెక్టుగా SLBC tunnel ప్రాజెక్టును చెప్పుకోవచ్చు. దీని నిర్మాణానికి సుమారు 42 ఏళ్ల కిందట ఆలోచన మొదలు కాగా 20 ఏళ్ల కిందట నిధుల ఆమోదంతో పనులు కొనసాగుతూ వస్తున్నాయి. SLBC సొరంగం ప్రాజెక్టు పనులను 2005 ఆగస్టులో 2813 కోట్ల రూపాయలతో చేపట్టేందుకు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదించింది. ప్రాజెక్టుకు అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేయగా 2007లో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇందులో 43.93 కిలోమీటర్ల సొరంగ మార్గం నిర్మించడం కీలకమైనది. టనల్ బోరింగ్ మిషన్తో నిర్మాణ సంస్థ పనులు చేపట్టింది. 2 చోట్ల సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్, 2 లింక్ కెనాల్స్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు సహా మరికొన్ని పనులు ప్రాజెక్టులో భాగంగా చేయాల్సి ఉంది. ఈ ప్రాజెక్ట్ నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. అనుమతులు లభించే పరిస్థితి లేదని నీటిపారుదల నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు గ్రావిటీ దృష్ట్యా కూడా టనల్ ద్వారా నీటిని తరలించాలనేది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ప్రతిపాదన. ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. దీనివల్ల అటవీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్రం పర్యావరణ శాఖ గతంలో అనుమతులు ఇచ్చింది. ఈ శ్రీశైలం ఎడమగట్టు కాలువ టనెల్కు దాదాపు 4 దశాబ్దాల కిందటే బీజం పడింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి అధ్యయనానికి 1978లో నాటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి నిపుణుల కమిటీ వేశారు. సర్వే చేసి సొరంగం ద్వారా నీటిని తరలించాలని కమిటీ తొలిసారిగా సూచన చేసింది. 1980లో అక్కమ్మ బిలం వద్ద సొరంగం నిర్మాణానికి నాటి ముఖ్యమంత్రి అంజయ్య శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టుకు నాటి ప్రభుత్వం 3 కోట్లు కేటాయించింది. 1983 మే నెలలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎడమగట్టు కాలువ, కుడిగట్టు కాలువకు శంకుస్థాపన చేశారు. తర్వాత 1995లో సొరంగ నిర్మాణం ఆలస్యం అవుతోందని భావించి ప్రత్యామ్నాయంగా నల్గొండ జిల్లా పుట్టంగండి నుంచి ఎత్తిపోతల పథకం ప్రతిపాదించి చేపట్టింది ప్రభుత్వం. దీనికి ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకంగా పేరు పెట్టి పుట్టంగండి నుంచి నీటిని తరలించడంతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సాగు తాగునీటితో పాటు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని అందిస్తున్నారు. SLBC tunnel ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా ఈ ప్రాజెక్టును నిర్మించినప్పటికీ సొరంగం నిర్మిస్తేనే శాశ్వత పరిష్కారం దక్కుతుందనే వాదన దశాబ్దాలుగా ఉంది.
దీనికి తగ్గట్టుగానే 2005లో ప్రభుత్వం ముందుకొచ్చింది. SLBC ప్రాజెక్టును 2010 నాటికే పూర్తి చేయాల్సి ఉందని అధికారులు చెప్తున్నారు. ఇప్పటి వరకు 6 సార్లు ప్రాజెక్టు పూర్తికి గడువులు పొడిగించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం 2026 జూన్ లోపు పూర్తి చేయాలనేదే లక్ష్యం. ఇన్లెట్ వైపు టన్నెల్ నుంచి పెద్ద ఎత్తున సీపేజీ వస్తుండటంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది. డీవాటరింగ్, డీస్టీలింగ్ చేసుకుంటూ పనులు చేయాల్సిన పరిస్థితి. ప్రాజెక్టులో సీపేజీని నియంత్రించడం చాలా కష్టంతో కూడుకున్నది. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో జరుగుతున్న పనుల్లో ఊట భారీగా ఉంటుంది. ఆ నీటిని తోడిపోస్తూ పనులు చేయడం సవాలే. ప్రాజెక్టుకు అవసరమైన టనల్ బోరింగ్ మెషిన్ పలుమార్లు పాడైనట్లుగా నిర్మాణ సంస్థ చెప్పింది. ప్రాజెక్టుకు సమీపంలో టనల్ లోపల పనిచేయడానికి ఎన్నో సమస్యలుంటాయని, సొరంగం నిర్మాణ మార్గంలో భూమి లూజ్గా ఉండే ప్రాంతాన్ని రాడార్ సాయంతో గుర్తించుకుంటూ వెళ్ళాలి. సొరంగం లోపల కూలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. టనల్ మిషన్ నడుస్తున్న సమయంలో పెద్ద శబ్దం వస్తుంది. శబ్దాన్ని గ్రహించే వాతావరణం అక్కడ ఉండదు. అది చెవులు, మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకు తగ్గట్టుగా జర్మన్ పరికరాలు ఏర్పాటు చేసుకోవాలి. సాధారణంగా ప్రతి 500 మీటర్లకు ఒక రక్షణ చాంబర్ ఏర్పాటు చేసి గాలి వెలుతురు వచ్చేలా చేయాల్సి ఉంటుందని నీటి పారుదల రంగ నిపుణులు చెప్తున్నారు. కానీ SLBC విషయంలో రక్షిత అటవీ ప్రాంతం కావడంతో తవ్వకాలకు వీలు లేకుండా ఉంది. చాలా ఏళ్లుగా పనులు నడుస్తున్నందువలన కొన్ని వాయువులు కూడా ఏర్పడతాయి. ఊపిరి ఆడని పరిస్థితి తలెత్తుతుంది. బయట నుంచి ఎప్పటికప్పుడు గాలిని పంపిస్తుండాలి అని నీటి పారుదల రంగ నిపుణులు చెప్తున్నారు. మరి ఈ సమస్యలను అధిగమించి SLBC పూర్తవుతుందా లేదా ఫుల్ స్టాప్ పడుతుందా అనేది చూడాలి. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేస్తే ఎప్పటికప్పుడు మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye.